CRTV leader of the programme కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయన ఓ పారిశ్రామికవేత్త కాదు, ఓ వ్యాపారవేత్త కాదు, ఓ విద్యావేత్త కాదు, ఏ యూనివర్సిటీలో కూడా ఆయన పిహెచ్డి పట్టా పొందలేదు. కానీ ఆ ఊరి ప్రజలే ఆయన కుటుంబం, ఆ ఊరి జనాలే ఆయన బలగం. అవును, ఇది వాస్తవం. ఆ ఊరిలో ఏ ఒక్క కుటుంబానికి చిన్న ఆపద వచ్చినా, ఏ ఒక్కరు చిన్న కష్టాల్లో ఉన్నా నేనున్నానంటూ ఒక కుటుంబ సభ్యుడిలాగా వారికి అండగా ఉండడం ఆయన నైజం. తను గ్రామ ప్రజలకి అందించిన సేవలను ఓ స్వచ్ఛంద సంస్థ గుర్తించి డాక్టరేట్ అవార్డును ప్రకటించింది. మరి ఆ గొప్ప వ్యక్తి ఎవరు, ఆ గొప్ప నాయకులు ఎవరు మీకు తెలుసా? యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామానికి చెందినటువంటి ర్యాకల శ్రీనివాస్.
తాజుపూరు ముద్దు బిడ్డ మన సీనన్నా, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు పెట్టి తన సొంత నిధులతో అనంతారం గ్రామం నుంచి తాజ్పూర్ గ్రామానికి థర్మోప్లాస్టిక్ రోడ్ మేకింగ్ పెయింటింగ్ వేయించినటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్. సుమారుగా 12,000 రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకి ఇంగ్లీష్ సౌలభ్యంగా అర్థమయ్యే విధంగా ఎల్ఈడి ప్రాజెక్టును అందించినటువంటి గొప్ప సాంఘిక సామాజిక కార్యకర్త ర్యాకల శ్రీనివాస్. కరోనా కాలంలో తాజ్పూర్ గ్రామానికి చెందినటువంటి ప్రభుత్వ పాఠశాల ఒక సంవత్సరం పాటు మూతపడితే దరిదాపుగా 70,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రభుత్వ పాఠశాలకి కొత్త పెయింట్ వేయించినటువంటి గొప్ప విద్యావేత్త ర్యాకల శ్రీనివాస్. సుమారుగా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి 2021వ సంవత్సరంలో తాజ్పూర్ గ్రామంలోని వీధి వీధిన సీసీ కెమెరాలు అమర్చినటువంటి గొప్ప నాయకులు ర్యాకల శ్రీనివాస్. దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి 2020వ సంవత్సరంలో తాజ్పూర్లోని బీరప్ప గుడి సరౌండింగ్లో రాళ్ళు వేయించినటువంటి గొప్ప సామాజిక కార్యకర్త ర్యాకల శ్రీనివాస్. దాదాపుగా 35,000 రూపాయలు ఖర్చు పెట్టి 2027 రెండవ సంవత్సరంలో డాక్టర్ అంబేద్కర్ గారి మీద తనకున్నటువంటి గౌరవంతో, అభిమానంతో తాజ్పూర్ గ్రామంలోని బాబాసాహెబ్ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప సామాజికవేత్త ర్యాకల శ్రీనివాస్. తాజ్పూర్ గ్రామంలోని పోచమ్మ విగ్రహానికి ఏర్పాటు చేయడానికి 2020వ సంవత్సరంలో దాదాపుగా 50,000 రూపాయలను విరాళంగా రాసినటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్.
తాజ్పూర్ గ్రామంలోని ప్రజలు నీటి కొరతతో ఇబ్బంది పడుతుంటే 2020 సంవత్సరంలో దాదాపుగా 30,000 రూపాయలు ఖర్చు పెట్టి సింగిల్ ఫేజ్ మోటార్ను అమర్చినటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్. తాజ్పూర్ గ్రామంలోని శ్రీ శ్రీ లింగేశ్వర స్వామి ఆలయంలో పనిచేస్తున్నటువంటి పూజారి తన ఇంటి నిర్మాణం కోసం దాదాపుగా 130 సిమెంట్ బస్తాలను సహాయం చేసినటువంటి గొప్ప వేత్త ర్యాకల శ్రీనివాస్. దాదాపుగా 20,000 రూపాయలు ఖర్చు పెట్టి తాజ్పూర్ గ్రామంలోని ఎస్సీ పాపులేషన్కి, ఎస్సీ ప్రజలకి డ్రమ్ములను అందించినటువంటి గొప్ప నేత తాజ్పూర్ గ్రామానికి చెందినటువంటి ర్యాకల శ్రీనివాస్. తాజ్పూర్ గ్రామంలోని శ్రీ శ్రీ త్రిలింగేశ్వర స్వామి ఆలయానికి వస్తున్నటువంటి భక్తులు స్నానం చేయడానికి ఇబ్బంది పడుతుంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులను గ్రహించినటువంటి ర్యాకల శ్రీనివాస్ దాదాపుగా 60,000 రూపాయలు ఖర్చు పెట్టి కొలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ర్యాకల శ్రీనివాస్. దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు పెట్టి తన సొంత నిధులతో తాజ్పూర్ గ్రామంలో ఉన్నటువంటి బీరప్ప ఆలయానికి ఇరువైపులా, శ్రీ శ్రీ త్రిలింగేశ్వర స్వామి ఆలయానికి ఇరువైపులా వీధి దీపాలను అందించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త తాజ్పూర్ గ్రామానికి చెందినటువంటి ర్యాకల శ్రీనివాస్. తాజ్పూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు గత 4 సంవత్సరాలుగా 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ప్రతి ఒక్క విద్యార్థికి పుస్తకాలు, study material, school bag, pen లాంటి అన్ని రకాల మెటీరియల్స్ అందిస్తున్నటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్. తాజ్పూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల చదువుతున్నటువంటి 6వ తరగతి నుంచి 10వ తరగతి విద్యార్థులకు దాదాపుగా 750 నోట్ పుస్తకాలను, అదేవిధంగా ఆ విద్యార్థులకి క్రీడా వస్తువులను అందించినటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్. అనంతారం గ్రామం నుంచి తాజ్పూర్ గ్రామానికి వెళ్ళే మార్గంలో రోడ్డు పైన హెచ్చు తెగులు లేకుండా సమానంగా నిర్మించడానికి దాదాపుగా 30,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ గుంతలను పూడ్చినటువంటి గొప్ప నాయకులు ర్యాకల శ్రీనివాస్. అనంతారం గ్రామంలోని కాటమయ్య దేవస్థానానికి దాదాపుగా 70,000 రూపాయలు ఖర్చు పెట్టి మోటార్ పైపులను, కరెంటు మోటార్లను, వైర్లను అమర్చినటువంటి గొప్ప సాంఘికవేత్త ర్యాకల శ్రీనివాస్. అనంతారంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు దాదాపుగా 10,000 రూపాయలు ఖర్చు పెట్టి క్రికెట్ కిట్టు, వాలీబాల్ కిట్టు, వివిధ రకాల క్రీడా వస్తువులను అందించినటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్. తాజ్పూర్ గ్రామంలోని ఆటోమేటిక్ టైమర్ని నిర్మించడానికి దాదాపుగా 40,000 రూపాయల ఆర్థిక సాయం చేసినటువంటి గొప్ప సామాజికవేత్త ర్యాకల శ్రీనివాస్.
ఆయన సేవలు, ఆయన మంచితనం కేవలం తాజ్పూర్ గ్రామానికే పరిమితం కాలేదు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని వివిధ గ్రామాలలో, వివిధ మండలాలలో ఆపదలో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి ఎంతోమందికి ఆర్థిక సాయం చేసి వాళ్లకు అండగా నిలబడడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ కూడా తాజ్పూర్ గ్రామంలో ఎవరన్నా చనిపోయినా, శుభకార్యాలు జరిగినా తనకు తోచిన ఆర్థిక సహాయం చేస్తూ ప్రతి బాధిత కుటుంబానికి 50 కిలోల బియ్యాన్ని అందిస్తున్నటువంటి గొప్ప నేత ర్యాకల శ్రీనివాస్. ఇలాంటి నాయకులు, ఇలాంటి సంఘ సంస్కర్తలు, ఇలాంటి సోషల్ వర్కర్స్ జనాలకు అవసరం. తాజ్పూర్ గ్రామానికి తను చేసిన సేవలే ఈ రోజున డాక్టర్ ర్యాకల శ్రీనివాస్గా మార్చింది. CRTV, thank you.